నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అభివృద్ధి కార్యక్రమాలకు BRS ఎమ్మెల్యేలు తమను పిలవడం లేదని కాంగ్రెస్ కార్పొరేటర్ల ఫిర్యాదు. కమిషనర్ రోనాల్డ్ రోస్కు వినతి పత్రం ఇచ్చిన కార్పొరేటర్ల బాబా, ఫసీయుద్దీన్, రాజశేఖర్ రెడ్డి, సిఎస్ రెడ్డి.
ఏదో దళిత బాంద్ ఇచ్చిరు, రైతు బాంద్ ఇచ్చిరు, ఆ బాంద్ ఇచ్చిరు, ఈ బాంద్ ఇచ్చిరు, బీసీ బాంద్ ఇచ్చిరు, మైనార్టీ బాంద్ ఇచ్చిరు, అన్ని బాందులు ఇచ్చినా కూడా ప్రజలు అన్నారు మీ బాందులు బాంధత్యాలు వద్దు, మీ అన్ని నాటకాలు వద్దు, మా బంధం కాంగ్రెస్తో, మా నాయకత్వం రేవంత్ రెడ్డితో గారితో అని చెప్పి ప్రజలు congress party పక్షాన నిలబడి BRS పార్టీని ఈరోజు ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈరోజు congress పార్టీకి పబ్బాన్ని కట్టారు. అదే congress పార్టీకి అధికారాన్ని అప్పచెప్పారు. అదేవిధంగా ఈరోజు పబ్బం గడుపుకుంటూ చూస్తూ అబద్ధాల పునాదులపైన నిరూపిద్దామని ఒకే అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చెప్పే ప్రయత్నము ఈరోజు ట్విట్టర్ బాయ్ కేటీఆర్ గారు ప్రయత్నిస్తున్నారు. ఈరోజు నిన్న నేను ఈ యొక్క ఆలోచన బాలేకనే, ప్రజాస్వామ్యం లేదని కూని అవుతుందనే, నా మీద హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయని, నా మీద దాడులు అవుతున్నాయని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కుట్రలు పన్నుతున్నారు, హత్య చేసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి ఎన్నోసారి హైకమాండ్ పోయి చెప్పుకున్నా, కేసీఆర్కి చెప్పినా, వాళ్ళ అక్క వాళ్ళ చెల్లెని కేటీఆర్ చెప్పినా, సంతోష్ రావు గారు చెప్పినా, కవితకు చెప్పినా, సంతోష్ రావుకి చెప్పినా, అందరికి చెప్పినా కూడా పట్టించుకోలేదు. నువ్వు సస్తే చచ్చినావు, మా అధికారం మాకు కావాలి, మా ఎమ్మెల్యేలు ఉంటే మేము అధికారంలో మళ్ళా రావాలి, మళ్ళీ ఆడిడికి కొనుక్కోవాలి, ఆడిడ బేరం పెట్టాలి, మళ్ళీ అధికారం రావాలి, కాబట్టి చచ్చినా పర్వాలేదు. అలనాడు 1500 మంది గొంతు కోసినాం, ఆయన ఈ గొంతు కోయటం పెద్ద సమస్య కాదని చెప్పి పట్టించుకోలేదు. చెప్పిన అన్న ఇట్లా వార్నింగ్లు వస్తున్నాయి, రౌడీ షీటర్లు మాట్లాడుతున్నారు, సుపారీలు ఇస్తురంట.